నా పేరు అల్టిమేట్ అనిల్ అబ్బా టీవీ అనిల్ నా పేరు. ఇక్కడ మా బావ
సుబ్బు, సుబ్బు అబ్బా టీవీ.
సార్ గాని జాయిన్ అవుతున్నారు బావ. స్క్రీన్ ఇప్పుడే ఫ్రెండ్స్ మా హరి సార్ గాని జాయిన్ అవుతున్నాడు లైవ్లో. సార్ గారు కూడా లైవ్లో జాయిన్ అవుతున్నారు. మీరందరూ కూడా లైవ్ను వీక్షించే వాళ్ళందరూ ఎంజాయ్ చేయండి. ఈరోజు లైవ్లోకి రావడానికి ముఖ్య కారణం ఏమంటే, మా ఛానల్ ఈరోజు నా ఛానల్ 3000 సబ్స్క్రైబర్లను సాధించండి. సాధించింది. 3000 సబ్స్క్రైబర్స్ అయ్యారు. అందువల్ల నేను ఈ లైవ్లోకి వచ్చాను. 3000 మంది నన్ను సపోర్ట్ చేస్తున్నారంటే అదంతా మీ అందరి అభిమానమే సార్.
ఏ నీ గుద్ద.
సార్
ఏ sir, sorry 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 sorry. కానీ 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 కానీ.
ఫ్రెండ్స్ లైవ్లోకి రండి. మా సార్ గారు ఉన్నారు లైవ్లో. ఛానల్ లైవ్లో సార్తో పాటు ఎంతమంది వస్తారో రండి, ఈరోజు ఎంజాయ్ చేద్దాం.
హాయ్ బ్రాస్.
సార్ కూడా ఉంటాడు మనతో పాటు.
ఏంది ఇప్పుడు కంబైన్డ్ లైవా ఇది?
సిద్ధార్థ హాస్పిటల్లో సార్ కేసులో ఉన్నాడు. ఓపీలో బిజీ బిజీగా ఉండి ఈ రోజంతా ఫుల్ టైం ఫుల్ బిజీ బిజీగా ఉన్నాడు సారు.
యా యా యా. ఆ! ఆ! అవును. అవునవును. అవును.
అందువల్ల రాలేకపోయాడు బయటకు కూడా.
ఆ!
ఇప్పుడు కూడా ఆపరేషన్లో ఉన్నాడండి ఫ్రెండ్స్.
అవునవును.
టైం చూడండి, టైం దాదాపు 9
ఆ!
9.
కావస్తుంది.
ఓకే.
9 అవుతున్నా కానీ సార్ ఇప్పటికీ లైవ్లోనే ఉన్నాడు.
ఫుల్ బిజీగా ఉన్నాడు సార్.
తప్పదు గదా! జీవితం చాలా చిన్నది. ఉండే పనంతా వాడి పడదొబ్బాల. అసలు ఒక సెకండ్ కూడా గ్యాప్ పెట్టకూడదబ్బా. 24 గంటలు కష్టపడాలి.
వినపడట్లేదు.
సార్ మీ వాయిస్ ఏం వినపడడం లేదు, మాకైతే వినపడలేదు.
24 గంటలు పని చేయాలా.
ఫ్యాన్స్కి ఎవరెవరికి వినిపిస్తుందో వాళ్ళందరూ ఎంజాయ్ చేయండి.
గాయత్రి గాయత్రి నా వాయిస్ వినపడుతుందో లేదో చెప్పు.
మాకైతే ఏం వినిపించడం లేదు.
గాయత్రి నా వాయిస్ వినపడుతుందో లేదో చెప్పు.
మీ అందరి సపోర్ట్ మాకు ఉండాలి సార్. ఈ రోజు 3000 మంది సబ్స్క్రైబర్స్ అయినారు సార్ మాకు
Congratulations, congratulations. Good luck.
నా ఛానల్కి.
బా చేయాలా ఇంకా. ఏంది నా శిష్యుడు అయ్యుండి ఆ!
Thank you sir, thank you very much sir. మీ
వినిపిస్తాందంట్లే నా వాయిస్ కూడా. గాయత్రి లైవ్‌లో ఉంది. కాదే మన శిష్యులయ్యుండి ఈ పాటికు
చెప్పు బావా.
సార్ అది మీ సపోర్ట్ వల్లనే అల్టిమేట్ అనిల్ సాధించినాడు సార్ ఇంతమంది 3000 మంది సబ్స్క్రైబర్స్ని.
కనీసం ఒక లచ్చ లచ్చన్న కొట్టాల నువ్వు. లచ్చకు బదులు 3000కే చెప్తే ఎట్లా? ఆ! బా చెయ్యవయ్యా వీడియోలు.
చాలా చాలా thanks sir.
మంచి Content చెయ్యి. ఆ! చెయ్యి.
ఎందుకు చెప్తాను కానీ వినపడలేదు.
కాదు. ఆ! 9:15కి 9:15కి మళ్ళీ
ఉన్నట్టుండి లైవ్లో 13 మంది పెరిగారండి.
ఆ! ఆ!
చాలా thanks friends.
ఆ! ఇంకా ఇంకా పెరుగుతారులే అనిల్.
సో అందరికీ thank you, thank you very much.
ఇంకా మన సబ్‌స్క్రైబర్‌లందరూ నీకొస్తారులే. ఆ! లైవ్ జీవితం చాలా చిన్నది. అందరూ కష్టపడి పని చేయండి.
పైన
అవును సార్.
కంగ్రాచ్యులేషన్స్ అనిల్.
ఒకసారి మీ దాంట్లో లైవ్
ఆ! Congratulations Anil. Congratulations Subbu.
Voice వస్తుంది live చూద్దాం.
And Subbu Anil ఎనకాల నిలబడి ఏం చేస్తన్నాడనేది నాకు పెద్ద డౌటుంది. షాప్‌లో ఉన్నాడా? బయటున్నాడా? ఏం చేస్తన్నాడనేది నాకు డౌటు. సుబ్బు కరెక్ట్‌గా ఆ!
హలో ఫ్రెండ్స్, 22 మంది వచ్చినారు చూడప్పా నీ లైవ్‌లోకి.
సార్ షాప్ లోనే ఉన్నాం సార్.
హ్మ్. షాప్‌లో ఉన్నారా?
షాప్ లోనే ఉన్నాం సార్. బయట ఎక్కడా లేము సార్.
ఓకే. ఓకే. ఆ! సరే సర్లే.
అవును సార్. అవును సార్.
ఇందాకలా ఓకే. ఇట్లా లైవ్ ఓకే. ఇన్విటేషన్ పంపిస్తే జాయిన్ అవ్వచ్చా లైవ్‌లోకి?
ఇక్కడే ఉన్నాం సార్. ఒకసారి తిప్పి చూపి అనిల్.
ఓకే. ఆ! లేదులే, అవసరం లేదులే. నాకు నమ్మకం ఉందిలే. అనిల్ మాట మీద నమ్మకం ఉంది. ఇందాక మేము లైవ్ పెట్టింటిమి
అవును సార్. అవును సార్. ఎవరైనా జాయిన్ అవ్వచ్చు సార్, ఇన్విటేషన్ పంపిస్తే.
ఆ! నేను, పురుషోత్తము, మంజు అందరం కూడా లైవ్ పెట్టింటిమి.
<laughs>
హ్మ్. అందరం లైవ్ పెట్టింటిమి. ఓకే. సరే ఫ్రెండ్స్, I have surgery.
అవును సార్. చూసిని.
Bye. హ్మ్.
Okay sir. Okay. ఆ!
హ్మ్.
ఆ! Yes. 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 Bye sir.
Thank you. Thank you very much sir. మీరు లైవ్‌లోకొచ్చి మీ అందరి సపోర్ట్, మీలాంటి వాళ్ళ గొప్ప వాళ్ళ సపోర్ట్ మాకుండాలి sir.
Thank you. Thank you all ప్రేక్షకులందరికీ, ఆడియన్స్ అందరికీ చాలా చాలా thanks. So, ఇలాగే మా యొక్క వీడియోస్‌ని మా వీడియోస్‌ని ఇలాగే వీక్షిస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఇలాగే ముందుకు సాగనీయండి. Thank you very much. Anil, నువ్వు ఇంకేమన్నా మాట్లాడతా అంటే మాట్లాడు.
ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి చాలా రోజుల తర్వాత దాదాపు ఒక సంవత్సరం కిందటి వరకు ఛానల్లో బాగా ఇంట్రెస్ట్ ఉండే చేయాలి చేయాలని.
ఇంకోసారి thanks.
కానీ ఒక సంవత్సరం వరకు ఇప్పటి వరకు అయితే పెద్దగా ఇంట్రెస్ట్ లేకుండా ఉన్నాము. అంటే అది కూడా మా పనుల్లో మేము బిజీగా ఉండడం వల్ల చేయలేకపోయాము. ఇప్పుడు కాస్త మేము కూడా యూట్యూబ్‌కనేది అంటే మిమ్మల్ని ఎంటర్‌టైన్ చేయడానికి మేము కూడా సమయాన్ని కేటాయిస్తున్నాం ఫ్రెండ్స్. మా సమయాన్ని కేటాయించి మిమ్మల్ని కడుపుబ్బా నవ్వించాలనేదే మా అందరి తాపత్రయం ఫ్రెండ్స్. చెప్పు బావా.
ఖచ్చితంగా ఈ రోజు నుంచి, అంటే అనిల్‌కి 3000 సబ్స్క్రైబర్స్ అయిన రోజు నుంచి మేమైతే ఒక స్టాండ్ తీసుకున్నాము. ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్, మంచి కాన్సెప్ట్స్, మంచి కాన్సెప్ట్‌లతో టైం స్పెండ్ చేస్తూ ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ డిసప్పాయింట్ చేయకుండా మంచి మంచి వీడియోస్ చేస్తాము. సో, స్టార్ట్ చేస్తాం ఈ వీక్‌లోనే ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, మీ అందరి అభిమానంతో నేను ఇంకా మరెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సదా మీ బానిసని. తప్పులు ఏవైనా ఉంటే అవి నావి, ఏవైనా పొగడ్తలు ఉంటే అవన్నీ మీవే అండి.
ఓకే అండి. బాయ్ బాయ్ అందరికి.
Bye bye. Bye friends.